వచ్చే ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాలు అవసరమైతే వాలంటీర్లు ఏజెంట్లుగా ఉండాలని రెవెన్యూ మంత్రి dharmana prasada rao వ్యాఖ్యానించారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం అంపోలులో గ్రామ వార్డు వాలంటీర్ల పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. 85 ఏళ్లు దాటిన వారు పోలింగ్ కేంద్రాలకు రావాల్సిన అవసరం లేకుండా ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించిందని తెలిపారు. అలాంటి వృద్ధులకు వాలంటీర్లు సాయం చేసి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వారికి నచ్చిన పార్టీకి వేయించాలని సూచించారు. ప్రభుత్వంపై కోపంతో ఉన్న వారు పోలింగ్ కేంద్రాల్లో వేరే పార్టీ గుర్తుపై నొక్కేయడానికి చూస్తున్నారని తెలిపారు. అలా చేయడానికి వీల్లేకుండా అవసరమయ్యేంత వాలంటీర్లే ఏజెంట్లుగా ఉండాలన్నారు.
80 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. అందుకోసం వృద్ధులైనటువంటి వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళక్కర్లేదు. మీరు వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళు బ్యాలెట్కి అప్లికేషన్ పెట్టించి ఓటు వేయించే పని చేయండి. అందుకోసం ఆ పోస్టల్ బ్యాలెట్ ప్రతి వాలంటీర్కి నేను ఏం చెప్తున్నా అంటే పోస్టల్ బ్యాలెట్ వేయించండి, మీరు పోస్టల్ బ్యాలెట్కి అప్లికేషన్ నింపిసి పెట్టించేయండి. దివ్యాంగులకు కూడా ఇస్తారు ఓటు. కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఇది రూల్స్లో అది ఇచ్చింది. వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళలేరు, నడవలేరు, ఈ బాధలన్నీ. తర్వాత మన పట్ల కూడా కోపంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఏమనుకుంటున్నారంటారు, ఇలాగెలగెలగెలగెలగెల వీళ్ళు నొక్కియాలని చూస్తుంటారు.